అమలాపురం టౌన్ లో రెండు జిల్లాలకు సంబంధించిన యువకులు ఉత్సాహవంతులు కార్యదీక్షా పరులు కానీ ఈ రోజు రావడం జరిగింది ఈ ఎస్ఏఎఫ్ సట్టి యాక్షన్ ఫోర్స్ ఈ యాక్షన్ ఫోర్స్ ఏ విధంగా ఉండాలంటే మన తావితరాల పిల్లల భోష కాపాడేలాగుండాలి మన హక్కులను కాపాడుకునే దాని ఉండాలి మన వ్యవస్థను కాపాడుకునేక్కడ ఉండాలి అటువంటి యాక్షన్ పర్సన్ ఏర్పాటు చేసిన సుభాష్ గారు యువకుడు ఉత్సాహవంతుడు పరుడు ఇటువంటి వ్యక్తి ఏర్పాటు చేసిన ఈ సభకు రెండు ఉన్న యువకులు వచ్చి కూడా వచ్చారు మొత్తం అన్ని కూడా వచ్చిన ఈ సభకు మేము ఉంటే చెప్తున్నాం మనం ఎన్నాళ్ళు చేద్దాం ఎన్నర చేద్దాం ఈ కోనసీమ జిల్లాలో మీకు రాజాలు గాని గంగవరం గాని అమలాపురం గాని మనం ఏ నాయకుడు ఎవరు ఎమ్మెల్యే కుటుంబానికి ఇరవై లక్షల రూపాయలు ఇప్పించాలి ఈ జిల్లాలో రెండు జిల్లాలో లక్ష మంది కాదు ఇరవై లక్షల మంది ఉందా కనీసం పది లక్షల మంది ఈ సత్యపలిదో ఖచ్చితంగా ఎవరి ఎస్ఎఫ్ మన సత్యపరిజ యాక్షన్ ఫోర్స్ అన్నదండలు లేకుండా మనం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మీరు ఇదే కాదు ఏర్పాటు చేయడం మన వాళ్ళు అసెంబ్లీకి వెళ్ళాలి కావాలి రాజ్యాధికారం ముందు కాదు ఈ తూర్పు గోదావరి పాత జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో కూడా అత్యంత తక్కువ ఉన్న నియోజకవర్గం మనకి అక్కడ కూడా ఇరవై రెండు వేల మంది అయినా ఎక్కడైనా సరే మనం చెప్పిన వరకే మనం ఓట్ ఎక్కాలని మనం అసలు మన చెట్టుపల్లి యాక్షన్ రోజుని మనకి న్యాయం జరుగుతుంది ఇంకొక విషయం ఈ రాష్ట్రంలో మన ఏ పార్టీ వచ్చినా మన జనాలు ఉన్నారు మన మంత్రులు ఉన్నారు మన ఎమ్మెల్యేలు ఉన్నారు ఇప్పటి వరకు ఆ ఎమ్మెల్యేలు ఏం చేశారు ఆ మంత్రులు ఏం చేశారు ఏ రోజైనా పాలన పక్షంలో కానీ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు పది మందిని కోటిస్ చేశారా జీవించింది బాధ్యత ఈ సత్యం అంతే కొట్టి దండలేసి మన చేయటం కాదు మన జాతికి ఎక్కడ అన్యాయం జరుగుతుంది మన కుటుంబానికి ఎక్కడ న్యాయం జరుగుతుంది మనలో ఏ జరుగుతుంది అనే దాని మీద మనం యాక్షన్ చేయాలి ఇలా నిమ్మడి నియోజకవర్గంలో ఒక సిఐ గారు మన కులానికి చెందిన వ్యక్తి ఒక పోలీస్ డిపార్ట్మెంట్ లో సీఏ చేస్తున్నాడు అతను పశ్చిమ గోదావరి జిల్లాలో చేసి ఇరవై మంది ఇరవై మంది కురవాలి మన చెట్టు మీద కురవాలి ఫ్రీగా పోలీస్ స్టేషన్ కి ఎస్సీ స్టేషన్ కి ఇలా చేశాడు కూడా పోషన్ సుభాష్ కూడా ఇప్పుడు ఏ విధంగా చేస్తున్నాడు మన రాజకీయ నాయకులు ఎవరు చేశారు ఆలోచించండి ఎప్పుడు పుట్టిన గాని చనిపోయేదాకా వాళ్ళు వాళ్ళు పిల్లలైన ఉండాలా ప్రతి నియోజకవర్గంలో కొత్త యువకులు రావాలి

ఎవరిని ఇబ్బంది పెట్టం ఈ తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో వ్యవసాయాలు చేసి దుక్కు లేక అప్పులు పాలైపోయి ఉన్న హైదరాబాద్ పోయి వాసి చెప్పాలని పుట్టం మనం మా సిద్ధపడి సామాజిక వర్గం చెందిన వ్యక్తులు హైదరాబాద్ పోయారు వాళ్ళందరూ ఏమయ్యారు హోసీల్లో పోయారు హోసీల్లో అక్కడ గవర్నమెంట్ దాని మీద కూడా ఈ సుభాషు పెట్టి ట్యాక్స్ల కోసం దాని మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చి దాని మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చి మనం కచ్చితంగా ఆఖరి కూడా మన చిత్తపల్లి మన సంఘీలు మన చుట్టాలు మన బంధువులు రోజు అయిపోయారు కూడా దాని కూడా మన పోరాటం చేయవలసిన బాధ్యత ఇదే కాదు మన మీద పీడిఎఫ్ పెడుతున్నారు పీడిఎఫ్ ఎవరి మీద పెడతారండి పీడిఎఫ్ ఎవరి పెడతారు దేశ ద్రోహుల మీద పెడతారు ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఈ రెండు జిల్లాల్లో చట్టబల్ల సామాజిక వర్గం మీద దాదాపు ఒక యాభై పీడియట్లు పెడేశారు అది ఎవరన్నా ఏ నాయకుడైనా మన మంత్రులు ఉన్నారు మరి అభ్యులు ఉన్నారు ఎప్పుడన్నా మా మీద పడుతుంది ఏంటి అప్పుడు ఎప్పుడైనా అడిగారు అడగలేదు అడగవలసిన బాధ్యత లేదా ఇవాళ తమ్ము సత్తా ఉండి ఇక్కడ వాసన సుబా చేసే ఉద్యమం తీసుకెళ్లే ఉద్యమం ఇవాళ ప్రభుత్వాలు దిగొచ్చి కేసులు తీసుకెళ్ళకి అమలాపురంలో కేసులు

ఎవరన్నా మన జోరుకి వస్తే ఏదన్నా చేయగల గమనించడుపుతాయి నమ్మకానికి మారిపోయారు ఎవరు ఏ పార్టీ అయినా జండాల మైనాకి పలకి ఉపయోగించుకుంటారు మనల్ని ఉపయోగిస్తారు దాన్ని అరుగా చేసుకుని ఎవరు చేసినందుకు మన భవిష్యత్తులో దీని మీద చట్టపది యాక్షన్ కి ఆంధ్ర తెలంగాణలో కూడా మన చట్టపతి సామాజిక వర్గాన్ని మీ యాక్షన్ పోషన్ తీసుకొస్తాం మీరు పోరాటం చేయండి మేము నిలబడతాం రెండు జిల్లాల్లో కూడా రెండు జిల్లాల్లో కూడా ఎవరికి ఎక్కడ ఏ అన్యాయం జరిగినా మీరు వెళ్ళండి మేము కూడా సపోర్ట్ చేస్తాం దూసుకెళ్దాం కానీ ఈ స్టేజ్ మీద చెప్పు తింటే నా పేరు పొందించండి వెంకటేశ్వరరావు ఏదో రాజకీయ పార్టీ పెట్టి మూడు రాష్ట్రాల్లో తిరుగుతున్నాను నేను మూడు రాష్ట్రాల్లో తిరుగుతున్నాను ఎవరికైనా దమ్ము తగిన పోటి చేద్దామని చట్టబద్ధ సామాజిక వర్గం ఉంటే తూర్పు గోదావరి జిల్లాలో ఆరు ఎమ్మెల్యేలు ఏడు రెండు ఎంపీలు పశ్చిమ గోదావరి జిల్లాలో ఐదు ఎమ్మెల్యేలు ఒక ఎంపీ ఇవ్వడానికి నా పార్టీ సిద్ధంగా ఉంది కానీ మిమ్మల్ని రమ్మని అడుగు అడుగు పోలీసులు మీకు దమ్ము ఉంటేనండి అదే నాకు మీరే కాదు బీసీ అనుకూల సపోర్ట్ ఉంది బీసీ అందుకని వాసు సుభాష్ గారికి నేను ఇచ్చే మొత్తం రెండు రాష్ట్రాల్లో సత్యపతి యాక్షన్ చేయండి కానీ మీరు అసెంబ్లీకి రావాలంటే అసెంబ్లీలో అసెంబ్లీలో నోట్లాడితే ఎన్ని మీటింగ్ ఇది మాత్రం గ్రహించాలి వాళ్ళు ఎక్కడ ఏ పార్టీ ఇచ్చినా సరే వాళ్ళందరికీ పూర్తిగా సపోర్ట్ చేయండి కానీ మన జాతికి ఎవడన్నా ఏ ఎమ్మెల్యే అయినా ఏ ఎంపీ అయినా ఏ మంత్రి అయినా మన జాతికి అన్యాయం చేసిన నిలబడకపోతే ఏం చెప్పదు ఈ సచివల్ శాసన కోసం ఏం చేయాలి చెప్పలే ఏం చేయాలి మన జాతికి అన్యాయం జరిగేటప్పుడు మన జాతికి ఎక్కడన్నా న్యాయం జరిగినప్పుడు మన కులంలో అన్యాయం జరిగినప్పుడు చట్టబల్ యాక్షన్ ఫోర్స్ ఆ ఎమ్మెల్యేలు ఆ మంత్రుల్ని ఆ ఎంపీల్ని మన జాతికి ఏ రోజైతే మనలో రావాలి వాళ్ళకి పదవులు మన ఎలకాల మన దొంగ ఉంది సామాజిక వర్గం ఉంది మాటలు ఉన్నారు అందుకని ఇచ్చారు అందుకని మేము ఒకటే చెప్తున్నాం ఈ రాష్ట్రంలో సత్యపజ సామాజిక వర్గం ఈ రెండు జిల్లాల్లో పది ఎమ్మెల్యేలు రెండు ఎంపీలు నెగ్గేలాగా ఈ సత్య యాక్షన్ ఫోర్స్ పనిచేయాలని పనిచేసిన రోజే మీకు న్యాయం జరుగుతుంది మీ అప్పులు నిలబడతాయి మన బాధిత నిలబడుతుంది అంతే తప్పు కానీ ఆడికి ఓట్లు ఓట్లేసి మన పని చేయటే భయవేయాలి మన దగ్గర మన దగ్గర ఎవరన్నా పోటీ చేయాలంటే అది నచ్చిపోవాలి ఆ వర్గ సపోర్ట్ ఉండాలి సార్ మనకి ఆ వర్గ సపోర్ట్ ఉంటేనే మనం ఎమ్మెల్యే అవుతామని ఒక భయం ఉంటే మన మీద ఎవడన్నా న్యాయం చేస్తాడు అంతే తప్పు కానీ అందుకని ఈ సుభాష్ గారు వాళ్ళ తండ్రి గారైనా ఎదురు ఏర్పాటు చేసిన సభకు మీరందరూ వచ్చి చూసినందుకు మన బావి పిల్లల తల్లి భవిష్యత్తు కాబడాలి మన అందరూ కూడా చట్టపడి యాక్షన్ పరంగా జాయిన్ అవ్వాలి తీసుకెళ్లాలి మనం డబ్బుల గురించి కాదు ఏమయ్యా

వచ్చి ఎవరెప్పుడు తోడు కట్టాలి కదా సుభాష్ అన్న నాయకత్వం వద్దనంటే యువకుడు ఇలాగ ఉండాలండి రేపు పొద్దున్న ఎవరికైనా ఎవరి వస్తాడు ఎవడో మంత్రి వస్తాడు ఎంపీ దిగాలంటే మన చాద సత్తా సీపించాలంటే సుభాష్ ఉండాలండి అక్కడ ఇల్లు అగ్గంటిచ్చాడండి మంత్రి గారు ఇల్లు అంటిచ్చాడు బస్ అంటాడు ఎవరైనా ఎందుకు పెట్టేసారి చేసురు అడగవలసిన బాధ్యత ఈ రాష్ట్రంలో ఉన్న మన ఎంపీల మీద లేదా మన మంత్రుల మీద లేదా మన ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేల మీద లేదా అండి ఇలా ఒకకుండా నా తుక్కెత్త అడగని బాధ్యత మీకు లేదా అందుకని నేను ఒకటే చెప్తున్నాను వాళ్ళ అల్లులెత్తిపోతున్నారు బంగారు పిచ్చులు చేస్తుంటారా వాళ్ళ బంగారు పిచ్చిగా వదులుకోరు ఖచ్చితంగా అమరాపట్లో పెట్టిన కేసులని కూడా తీసెత్తినారని ఈ సభాముఖంగా ఈ సెట్ యాక్షన్ పోస్ పెట్టిన మీటింగ్ లో ఈ రోజు నేను మాట్లాడుతూ నాకు ఈ సక్కటి అవకాశాన్ని ఇచ్చిన సుభాష్ గారికి తెలియజేసుకుంటూ